జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది?
వందకు వంద పాళ్ళు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా సక్రమంగా జరిగింది. పేద ప్రజలకి అనేక రకాల సంక్షేమ పథకాలు, పిల్లలకి హాస్పిటల్ అనేక రకాలుగా ఇబ్బంది లేకుండా జరిగాయి. కానీ ఈరోజు అనేక ఇబ్బందులు జనాలు ఎదుర్కొంటున్నారు. రైతులు ఇబ్బందులు పడుతున్నారు. యూరియా దొరకలేదు, కల్తీ మద్యం ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది. దీన్ని అన్ని అరికట్టే ప్రభుత్వం అరాచకాలు, గూండాయిజం, చాలా జా అరాచకాలు కూడా జాగ్రత్తగా జరుగుతున్నాయి.
కానీ కల్తీ మద్యం అనేది జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని సృష్టించారని అంటున్నారు కదా.
అదంతా అబద్ధం అండి, అదంతా అబద్ధం. ఈరోజు కొన్ని రాష్ట్రాల్లో అనేక రకాల కల్తీ మద్యంతో వేలాది మంది చనిపోయారు. వాళ్ళందరూ కల్తీ మద్యం తాగి చనిపోయారని రోజు పేపర్లోను టీవీలోను వస్తున్నాయి. ఎవరిదండి? జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యం లేకుండా సక్రమమైన గవర్నమెంట్ షాపులు పెట్టి నడిపించారు. ఇవాళ ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చి అనేక రకాలుగా దోచుకొని తింటున్నారు కార్యకర్తలు, ఆ నాయకులు.
తర్వాత ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు?
పవన్ కళ్యాణ్ గారు ఆయన దగ్గర ఒక బొమ్మ తప్ప ఆయనలో ఏమీ లేదు. ఆయన దగ్గర ఉంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చం. ఈరోజు ఆయన ఏది చెప్తే అదే, చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అదే తప్ప ఆయన సొంతంగా చేసే కెపాసిటీ లేదు ఆయనకి.
సో పవన్ కళ్యాణ్ గారు గతంలో కల్తీ మద్యం అమ్మాయి జగన్ అనే ఒక మాట అన్నారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అనట్లేదు?
ఆయన కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఆయన మాట్లాడట్లేదు. ఆ రోజు వాళ్ళు కూటమిలో లేరు కాబట్టి ఆయన మాట్లాడారు. ఈరోజు కూటమిలో ఉన్నారు. ఆ మూడు కలిపి ఒకే పద్ధతిలో నడుస్తున్నాయి అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే హక్కు కానీ ఏమీ లేదు.
ముప్పై వేల అమ్మాయిలు తప్పయ్యారు అనేది అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఇప్పుడు తీసుకొచ్చారు ఆ ముప్పై వేల అమ్మాయిలు?
లేదండి, అదంతా అబద్ధం, అది అంతా అబద్ధం. మొన్న శ్రీలంకలో కాకినాడ చేపల రేవులో వాళ్ళు పడవ కొనడానికి వెళ్ళారు. వాళ్ళు పడవ కొనడానికి వెళ్తే శ్రీలంకలో వాళ్ళని పట్టేశారు, నలభై మందిని పట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మా నాలుగు రోజుల కిందట పాకిస్తాన్ నా నలభై నలభై రోజు నలభై మందిని ప్రత్యేకంగా దృష్టి సారించి వాళ్ళు తీసుకొచ్చి కాకినాడ ప్రజలకు అప్పచెప్పారు, వాళ్ళ ఫ్యామిలీకి.
పాకిస్తాన్
అటువంటి వ్యక్తిని ఎలా మర్చిపోతారండి? ఆ రోజు ఓడల రేవులు కానీ చేపల రేవులు కానీ అనేక రకాలుగా అభివృద్ధి చెందాయి. ప్రతి మనిషి కూడా
డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు గారే చేసాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది వల్ల అవ్వదు అంటున్నారు కదా.
అదంతా అబద్ధం సార్. జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ప్రతి మనిషికి కూడా డైరెక్ట్గా అకౌంట్లో పడేది. ఈ ఆల ఏదండి, అమ్మఒడి అందరికీ అన్నారు. ఒకడు పడితే ఆరు వేలు, ఒకడు పడితే మూడు వేలు, ఇంకొకడు పడవడే పూర్తి మానేసే. రైతు భరోసా ఉంది, కొంతమందికి పడవే మానేసే. అవి ఎందుకు పడలేదండి? జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా పడలేదని చెప్పారా?
అదేంటి మరి వాళ్ళేమో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేసామంటున్నారు కదా.
వాళ్ళు అంటారండి. ఎన్నోసార్లు అసెంబ్లీలో కూడా మొన్న చూపించారు, చాలామంది పడలేదు. ఇక్కడ మన శ్రీకాకుళం జిల్లాలో మూడు వేలు పడ్డాయి ఒక మహిళకి. ఆవిడ డైరెక్ట్గా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది, నాకు మూడు వేలు పడ్డాయి, నా అకౌంట్ నెంబర్ ఇదండి, నాకు పడలేదని. అటువంటి పనులు ఎప్పుడు జగన్ గారి టైంలో జరగలేదు.
అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచి మాట్లాడటం మీరు ఎలా చూస్తారు?
అది చాలా తప్పండి. ఒక నాయకుడు, ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ఒక మాజీ సీఎం, మాజీ సీఎంని ఒక పద్ధతిలో మాట్లాడాలి ఎవరైనా, అంతే తప్ప కించపరిచే మాట ఆడకూడదు.
ఆ, అనితా గారు కూడా పులివెందుల ఎమ్మెల్యే అన్నారు కదా.
అది చాలా తప్పండి. ఆయన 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 చరిత్ర ఏంటి, ఈ అమ్మ చరిత్ర ఏంటి, ఈ అమ్మ చరిత్ర ఏంటండి? ఆయన పుట్టకతోటే ఒక రాజయోగంలో పరిపాలించిన వ్యక్తిలో ఆయన ఒక వ్యక్తి. రాజా రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి కడుపును పుట్టిన జగన్మోహన్ రెడ్డి, వాళ్ళందరినీ మనం ఎక్కడ సరిపోతామండి?